ఇక పూర్తిగా వాలంటీర్లకు మంగళం పాడేసింది ప్రభుత్వం. వాలంటీర్ వ్యవస్థ అనేది ఇక కనుమరుగయ్యే అవకాశమే కనిపిస్తోంది. ఎందుకంటే వరుసగా ఇది రెండో బడ్జెట్, వాస్తవానికి పూర్తి స్థాయి బడ్జెట్ అయినా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండో బడ్జెట్, ఇందులో కూడా ఎక్కడ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించిన కేటాయింపు అయితే లేదు. దాదాపు రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల మంది ఆ, కుటుంబాలు ఇప్పుడు రోడ్డును పాల పడబోతున్నాయి అనేది వైసీపీ ప్రధానంగా చెబుతున్నమాట. అంటే ఒక రకంగా వాలంటీర్ వ్యవస్థను ఇక రద్దు చేస్తున్నామని అఫీషియల్గా ప్రకటించలేదు. అలాగని మీ గత ప్రభుత్వమే రెన్యువల్ చేయలేదు వాలంటీర్ వ్యవస్థని అనేది మొన్న నారా Lokesh గారు కూడా చెప్పారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కోసం ఎలాంటి బడ్జెట్ కేటాయించలేదు కాబట్టి కంప్లీట్గా ఇక వాలంటీర్ వ్యవస్థకు మంగళం పాడేశారు. ఇక అఫీషియల్గా దీన్ని ప్రకటించాల్సిన అవసరం లేదు. వాలంటీర్ వ్యవస్థ అనేది ఇక మీదట ఉండదు. కానీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ, మీ వస్తే ఐదు వేలు కాదు పదివేలు చేస్తామని చెప్పిన హామీ ఏదైతే ఉందో దానికి మరి ఏం సమాధానం చెప్తారనేది చూడాలి. వాలంటీర్ వ్యవస్థ ఒక పక్క కొనసాగిస్తామని చెప్తున్నారు, కానీ కేటాయింపులు జరపలేదు అనేది తెలుగుదేశం Janasena బీజేపీ కూటమి హామీ హామీ ఇచ్చినట్టు. అంటే ఎప్పుడు Chandrababu నాయుడు గారు చెప్పిన మాట, ఉద్యోగులను తీసేయం, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పారు. ఉగాది పండుగ రోజున తీపి కబురు అందిస్తామని చెప్పారు. ఐదు వేలు కాదు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారిశో పారితోషికం కూడా ఇస్తాం, ఇది మా బాధ్యత అని చెప్పారు. కాకపోతే అది స్టార్టింగ్లో చెప్పిన మాట. రెండు వేల ఇరవై నాలుగు ఉగాది పండుగ రోజున నిర్వహించిన ఉగాది వేడుకలో Chandrababu గారు చెప్పిన మాటను ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఉగాది వస్తుంది. ఈ ఆ ఉగాదిని ఇచ్చిన మాటకు ఈ ఉగాది వచ్చేసరికి మొత్తం ఆ మాట ఎక్కడికి వెళ్ళిపోయిందో, వాలంటీర్ వ్యవస్థ కూడా ఇప్పుడు పూర్తిగా ఆ వ్యవస్థకు మంగళం పాడైపోతున్నారు. అందుకే ఈ బడ్జెట్లో కేటాయింపులు జరపలేదు అనేది వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్.